నాలుగు వేల కోట్లకు శివబాలకృష్ణతో గాలం. అరెస్టు అసలు భాగవతం బట్టబయలు. భారీగా నిధుల సమీకరణ లక్ష్యంగా ప్రణాళికలు. పది మంది ఐఏఎస్లకు స్ట్రిక్ట్ వార్నింగ్. పది మంది వ్యాపారవేత్తలకు సుతిమెత్తని జలకు. పెద్ద ఎత్తున నిధుల సమీకరణ బాధ్యతలు. ఒక్కొక్కరి నుంచి రెండు వందల కోట్లు వసూలు. నెల రోజుల్లో నాలుగు వేల కోట్లు సమీకరించేలా ప్లాన్ చేయాలి. లోక్సభ ఎన్నికల ఖర్చు కోసమేనా, ఢిల్లీకి పంపించేందుక, ఇక్కడే వాడేందుక, దేనికోసం అనేది అర్థం కాని విషయం. కర్ర ఉన్నోడిదే బర్రె అన్నట్టు అధికారం చేతిలో ఉన్నప్పుడు ఏ ఆట అయినా ఆడవచ్చు, ఆడించవచ్చు. కోతితో గంతులు వేయించినట్టు ఎవరితోనైనా ఏదైనా చేయించవచ్చు, తమకు కావాల్సింది తెప్పించుకోవచ్చు. ప్రస్తుతం రాష్ట్రంలోనూ ఇదే జరుగుతుందనే ప్రచారం తీవ్రంగా జరుగుతోంది. రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిధుల సమీకరణ కోసం తెరచాటున ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తోంది. కొంతమంది సీనియర్ ఐఏఎస్లు టాప్ లో ఉన్నటువంటి పది మంది ఆ రియల్ ఎస్టేట్ రంగ ఓనర్ల నుంచి పెద్ద ఎత్తున నిధులు నిధులు రాబట్టాలని ప్లాన్ చేసి అమలు కూడా చేస్తున్నారని సమాచారం. ఇప్పటికే పెద్ద మొత్తంలో నగదు చేతులు కూడా మారినట్టు గుసగుసలు వినపడతా ఉన్నాయి. ఇక చూడండి, దాదాపు ఒక పది మంది సీనియర్ ఐఏఎస్లను, ఒక పది మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులను, రియల్ ఎస్టేట్ ఓనర్లను టార్గెట్ చేసుకొని ఒక్కొక్కరి నుంచి రెండు వందల కోట్లు వసూలు చేయాలి. సో ఆ దాంట్లో భాగంగానే దాదాపు నాలుగు వేల కోట్లు వసూలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. హెచ్ఎండిఏ టౌన్ ప్లానింగ్ అధికారి Shiva Balakrishna అరెస్టు రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. అతని ఇంట్లో దొరికిన విలువైన వస్తువులు, నగదు చూసి అంతా షాక్ అయ్యారు. ఇది ఈ కేసులో నాణ్యానికి ఒక కోణం మాత్రమే. మరో కోణం వైపు చూస్తే అసలు షాకింగ్ విషయాలు బయటపడుతున్నాయి. హెచ్ఎండిఏలో అక్రమార్జన చేశారు, దానికి ఖచ్చితంగా శిక్షించాల్సిందే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఆయనను అరెస్టు చేసిన ఉద్దేశం అది కాదని తెలుస్తోంది. దీని వెనకాల చాలా పెద్ద ప్రణాళికే ఉందని, అందులో భాగంగా వేసిన ఎరనే శివబాలకృష్ణ అధికార వర్గాల్లో చర్చ జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలే ఓ ఆర్థిక పరమైనటువంటి ఆలోచనతో ఇదంతా చేశారనే ప్రచారం రియల్ ఎస్టేట్ వ్యాపార రంగాల్లోనూ వర్గాల్లోనూ వినిపిస్తోంది. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, పెద్ద ఎత్తున నిధులు కావాలి. అందుకే అధికారంలోకి వచ్చి రాగానే ఓ ప్రణాళిక రూపొందించి అందులో భాగంగానే శివబాలకృష్ణను పట్టుకున్నట్టు తెలుస్తోంది. ఆయన అరెస్టుతో ఉన్నత స్థానాల్లో పనిచేసిన ప్రస్తుత సర్వీసుల్లో ఉన్న ఓ పది మంది ఐఏఎస్లను, రియల్ ఎస్టేట్ రంగంలో టాప్ లో ఉన్నటువంటి పది కంపెనీ యజమానులకు ఓ సందేశాన్ని పంపించారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఓ ఆఫీసర్ను లోపలేస్తే అతడు తప్పు చేశాడు కాబట్టి ఎవరికి అనుమానం రాదు. కాబట్టి ఆయన లోపల వేయడం ద్వారా పది మంది అధికారులు, పది మంది రియల్ ఎస్టేట్ రంగ వ్యాపార సంస్థ పెద్దలు, సర్కారు పెద్దలు తమ లైన్లోకి తెచ్చుకున్నారనే ప్రచారం జరుగుతూ ఉంది. ఈ విధంగా అంటే ఒకరిని ఒకరిని లోపలేస్తే ఏమైతుంది, ఈయన లోపలేస్తే ఏమైతుంది, ఇక మిగతా అధికారులు ఎవరైతే గిట్లనే ఈయన లెక్కనే ఈయన లోపలేస్తే ఈయన లెక్కనే అక్కడో ఇక్కడో అవినీతి చేసిన వాళ్ళు మొత్తం భయపడతారు. ఆ అవినీతి చేసిన వాళ్ళు అందరూ భయపడతారు కాబట్టి వాళ్ళని పట్టుకోకుండా ఉండాలంటే వాళ్ళ నుంచి ఎంతో కొంత వసూలు చేయాలి. ఇప్పుడు ఇదేమో అఫీషియల్ లెక్క, ఈయన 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 దగ్గర ఎంత వసూలు చేసినా ఎంత అక్రమాలు ఉన్నాయని చెప్పి తెలిసినా కానీ ఇదంతా అఫీషియల్ లెక్క. కానీ ఈయన లెక్కనే ఇంకా కొంతమంది అధికారులు ఉంటారు. సో వాళ్ళ నుంచి వసూలు చేయాలంటే ఒక్కొక్కరి నుంచి రెండు వందల కోట్ల దాకా వసూలు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. టార్గెట్ నాలుగు వందల కోట్లు.
టార్గెట్ నాలుగు వేల కోట్లను టార్గెట్ పెట్టుకుని పనిచేస్తారు. మరి ఈ డబ్బులన్నీ ఎవరి కోసం, దేనికోసం? సో ఇది దీని వెనుక ఉన్నటువంటి అసలు కోణము. ఈ నాలుగు వేల కోట్లు మరి ఎవరి కోసం వసూలు చేసి ఎవరికి ఇవ్వాలి? తెలంగాణ సొమ్మంతా దోసుకపోయి ఎవరికి ఇవ్వాలి, దేనికోసం ఇవ్వాలి? మరి కర్ణాటకకి ఇవ్వాలనా, ఢిల్లీకి ఇవ్వాలనా, లేదా పక్కన ఉన్నటువంటి ఏపీ తన గురువుకి ఇవ్వాలనా, ఎవరికి ఇవ్వాలనేది ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలారా. ప్రతి దాని వెనక ఒక కోణం ఉంటుంది. వీళ్ళు చేసేటువంటి ప్రతి అడుగు వెనక ఒక కోణం ఉంటుంది. మొన్న ఏం మాట్లాడారు? ఇసుక అక్రమ రవాణా ఏడ ఉండకూడదు అన్నారు. అంటే దీని మీద ఏదో సినిమా చేస్తున్నట్టు కనపడుతుంది. కానీ సీన్ కట్ చేస్తే ఏమైంది? మొత్తం ఇసుక దందా వ్యవహారంలో ఇలా మంత్రులు, ఇలా అధికారులు, ఇలా ఇంకొక మంత్రి గారిది నల్లగొండ జిల్లాకు సంబంధించిన ఇంకొక మంత్రి గారి డీటెయిల్స్ కూడా వస్తాయని చెప్పి సోషల్ మీడియాలో ఆడియో వస్తూ ఉన్నాయి. చూడాలి ఏం జరుగుతుంది. సో ఈ విధంగా ఘోరంగా దోసుకొని తినేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు తప్ప వీళ్ళు ఎక్కడ కూడా ప్రజలకు అక్కడికి వచ్చేటువంటి పనులు కానీ, ప్రజలకు అవసరమయ్యేటువంటి పనులు కానీ ఏడ కూడా చేస్తున్నట్టు ఏం కనపడతలేదు.